హల్లెలూయా. వాతావరణం అంతా ఏ వర్షం పడకుండా మేము నిలబడటానికి, నిన్ను ఆరాధించటానికి, స్తుతించటానికి నీవు చూపిన కృపకై కోటి కోటి వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సమస్త మహిమ యేసు ప్రభుల వారికే చెల్లునుగాక.
ఆమేన్.
ఇక్కడ పెట్టుకోవడానికి, ఈ కూడిక పెట్టడానికి దేవుడు దర్శనంలో మాతో మాట్లాడి, ఈ ప్రాంతం వెళ్ళండి, ఈ ప్రాంతాన్ని మీకు అప్పచెప్తున్నానని చెప్పిన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దర్శనంతో మేము బయలుదేరి ఇక్కడికి వచ్చి ఉన్నాం. కానీ మాకు ఎవరో తెలియదు. కానీ బాలస్వామి గారు మా దర్శనాన్ని ఆయనకి చెప్పినప్పుడు ఆయన మా ఇంటి దగ్గర పెట్టుకోండి, ఆదివారం ప్రార్థన అక్కడ కొండ మీద ఆ గోడ పక్కన పెట్టుకోండి అని చూపించడం జరిగింది. నిశ్చయముగా బాలస్వామి గారిని, వారి బిడ్డల్ని, వారి కుటుంబాన్ని, వారి పాడిని, పంటని, వారి కట్టబోయే ఇల్లుని, వారి ఇంట్లో జరగబోయే శుభకార్యాన్ని సమస్తాన్ని ప్రభువుల వారు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈ కూడికి ఇదిగో ముగ్గురు బిడ్డలు వచ్చారు, యవ్వన బిడ్డలు. మీ పేరు? వీరిని బట్టి నేను దేవుని మహింపరుస్తున్నాను. రోహిత్, వెంకటేశ్వర్లు, హర్షను బట్టి. హల్లెలూయా. నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని తన పరిశుద్ధాత్మ జ్ఞానంతో నింపి ఈ ఊరికే గొప్ప ప్రయోజకులుగా మిమ్మల్ని మార్చునుగాక. హల్లెలూయా. ఈ ప్రాంతం కొరకు ప్రభు చెప్పమన్న మాట చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఈ ప్రాంతం నేను ప్రార్థన చేసుకుంటూ వచ్చిన రెండోసారి ఇది, మూడోసారి ఇది. మొదట వచ్చినప్పుడు నేను ఈ కొండంతా తిరిగి చూస్తూ ఉన్నాను, ఎలా ఉంది ఈ ప్రాంతం ఏంటి అని. హల్లెలూయా. ప్రభు చూపించినట్టుగా ఈ స్కూల్ దగ్గరకు వచ్చాం. ఈ ప్రాంతం అంతా తిరిగి ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రభువా ఇక్కడ నీ చిత్తం అంతా నెరవేర్చాలి ప్రభువా అని. ఆ కిందకి వెళ్తే, కొండ దిగువైకి కిందకి వెళ్తే అందరూ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వ్యవసాయం చేస్తున్నప్పుడు కొంతమంది ఆ పొలంలోనే అగ్గిపెట్టితోటి మంట పెట్టి ఆ పొలంలో ఉన్న చెత్త అంతా కాలుస్తూ ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది దున్నుతూ ఉన్నారు. కొంతమంది కత్తి పార లాంటివి తీసుకుని తవ్వుతూ ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది నాగళ్ళతో, అంటే ట్రాక్టర్ నాగళ్ళతోటి దున్నుతూ ఉన్నారు. హల్లెలూయా. ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఆ వ్యవసాయం అయిపోయిన తర్వాత పంటంతా ఇంటికి తెచ్చుకుంటారు.
గానుగులోనో గిడ్డంలోనో లేకపోతే ఇంట్లోనో ఆ ధాన్యపు మూటల్ని పెడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కూడా మనల్ని ఈ భూమిలో విత్తాడు, అది తల్లి గర్భంలో. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎలా అయితే భూమిలో విత్తుతున్నామో అలాగే మనల్ని కూడా ఆదాముని భూమిలోంచి తీసి దేవుడు మనిషిగా తయారు చేసి ఆ ఆదాము అవ్వ గర్భంలో దేవుడు మనల్ని విత్తాడు. అలాగ అందరూ వస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పంటకి ఎలాగైతే సమయం ఉందో, ఇంతకాలం అయిన తర్వాత అది పండుతుంది, 3 నెలలకో 4 నెలలకో పండుతుంది. అయిన తర్వాత దాన్ని కోసి ఇంటికి ఎలా తీసుకొస్తామో మనకు కూడా ఒక సమయాన్ని పెట్టాడు. 70 సంవత్సరములు 80 సంవత్సరములు ఆయుష్ తర్వాత చనిపోతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉంటారు ఎవరన్నా? 150 సంవత్సరాలు ఉంటారా? ఉండరు. హల్లెలూయా. అయితే మనుషులు పంట ఉంది, మనం తినే పంట ఉంది. అది భూమి మీదే ఉంది, ఇది భూమి మీదే ఉంది. కాబట్టి ఇక్కడ వ్యవసాయం బాగా చేస్తున్నారు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆ భాషలోనే వారికి అర్థమయ్యే భాషలో చెప్పాలని ఈ ఉపదేశాన్ని ఈ తోవపల్లి ప్రాంతం కొరకు తెలియచేస్తున్నాడు. ఈ తోవపల్లి ప్రాంతం కొరకు చెప్తున్న మాట, నేనే తోవ. ఎవరు? తోవ అంటే ఏంటి? దారి. హల్లెలూయా. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అని చెప్తున్నాడు యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చెప్తూ చెప్తూ ఏమంటున్నారంటే, మీరు వ్యవసాయం చేసినప్పుడు ఏముంటుంది పొలంలో? రాళ్ళు ఉంటాయి. ఆ కొండ దిగువనేమో పొలాలు ఉన్నాయి, ఈ కొండ పైన కూడా పొలం ఉంది, రాయి ఉంది. కానీ అక్కడ ఎవరైనా వ్యవసాయం చేస్తున్నారా? అర్థం అనుకుంటా, అర్థమా? అర్థం ఎవరో చేయరు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు చేయరు? ఆ రాయి కొండ మీద, ఆ రాతి మీద చేస్తారా? చేస్తారా? ఎందుకు చేయరు? రాళ్ళు ఉంటాయి కాబట్టి కదా నాన్న. ఆ రాతిలో విత్తనం వేస్తే వస్తుందా? విత్తనం వేస్తే రాతిలో
రాయిలో
రాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకని రాయి లేని చోట వ్యవసాయం చేస్తారు. అలా దేవుడు కూడా మన హృదయంలో మంచి మాటలు వేద్దాం అనుకుంటున్నాడు. కానీ మన హృదయం ఎలా ఉంది తెలుసా? రాయిలా ఉంది. హల్లెలూయా. ఎలా ఉంది? రాయి కన్నా దారుణం. హల్లెలూయా. అందుకని ఎన్ని విత్తనాలు వేసినా కూడా మొలకెత్తట్లే, వస్తున్నాయా? రావట్లే. పోనీ ఇట్లాంటి పొదల్లో వేస్తారా విత్తనాలు?
వేయరు. దేవుడు విత్తువాను ఉపమానం అని బైబిల్లో ఉంది. కొన్ని విత్తనాలంట ఇట్లాంటి రాతి విత్తనాల మీద, రాతి మీద పడినాయంట. ఇలా కొండ ఎలా ఉందా, కొండ మీద దిగట్లేదంట. ఏరు మొలుతుందంట, కిందకి పోవట్లేదంట. హల్లెలూయా. అలాగా మనం అందరము కూడా దేవుణ్ణి ఎందుకు తెలుసుకోలేకపోతున్నామంటే రాతి హృదయము ఉండటం వల్ల ఆ వాక్యం అనే విత్తనాలు మన హృదయంలోనికి వెళ్ళనివ్వకుండా ఈ రాయి, నేను మీ అమ్మ ఇక్కడ మీటింగ్ పెట్టాం, ఎవరైనా వచ్చారా? మేము వెళ్ళం అంటున్నాయి. హల్లెలూయా. మేము రాము అంటున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ హృదయం అంతా మోసం చేస్తుంది మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాతి హృదయాన్ని బాగు చేయడానికి ఆయన వచ్చి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్ని విత్తనాలు ముళ్ళ పొదలు పడ్డాయంట. ఏ పొదలు?
ముళ్ళ పొదలు.
మొలిసినాయి అంట, కానీ పైకి ఎదగట్లేదంట. హల్లెలూయా.
హల్లెలూయా.
పైకి ఎందుకు?
ఎదగట్లే.
ఆ ముళ్ళ చెట్లన్నీ నీడిచ్చేసి అట్లా ఏం చేస్తున్నాయి?
అనిపిస్తుంది.
అణిచివేస్తున్నాయంట. ఆ ముళ్ళ చెట్లన్నీ కూడా అట్లని అణిచివేస్తున్నాయంట. అందువల్ల మొలుస్తున్నాయి, వేరొస్తుంది, కానీ కాపు కాయట్లేదు, ఎదగట్లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే ఆ ముళ్ళ చెట్లలో పడిన విత్తనాలు కూడా పంట రావట్లే. హల్లెలూయా.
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 అలాగే మనం ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాము, మన తల్లిదండ్రులు అందరూ, మనోళ్ళందరూ ఆ వ్యవసాయం చేస్తున్నప్పుడు ఆ పొలంలో చెక్కలో ముళ్ళ చెట్లు ఉన్నాయనుకో, ఏం చేస్తారు? పీకేస్తారు. హల్లెలూయా.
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 రాళ్ళు లాంటివి ఉన్నాయనుకో, చిన్న చిన్న దున్ని ఏం చేస్తారు? ఏరేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగా ఈ దేహంలో కూడా, ఈ భూమిలో కూడా ఈ ముళ్ళ చెట్లనే పాపాలు, రాళ్ళనే పాపాలు ఏరేస్తాకే యేసయ్య వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన గనక ఈ భూమిని మనం ఇవ్వగలిగితే, ఈ తోపల్లో ఎలాగైతే గనక పంట పొలాలు పచ్చగా పండుతున్నాయో, అన్ని రకాల పంటలు ఎలాగైతే పండుతున్నాయో, అలాగా మన జీవితంలో కూడా ఆయన పండుతాడు. ఆ పంట పేరు ఆత్మ ఫలములు. అది పరలోక పంట ఇస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ పంట? పరలోక పంట ఇస్తాడు. లేదా పండలేదనుకో, ఆ పండలేదనుకో ఏ పంటనే సరిగాని ఏం చేస్తాం? నరికేసి కాల్ చేస్తాం. హల్లెలూయా. అంతే కదా. అలా మనల్ని కూడా దేవుడు నరకంలో వేయకుండా అతని దగ్గరికి వచ్చి అతని ద్వారా రక్షణ పొందాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు పంటకి పురుగు వచ్చింది అనుకో, పంటకి ఏమొస్తుంది? రకరకాల పురుగులు పడుతూ ఉంటాయి. దానికి ఏం చేస్తారు?
మనకు కూడా యేసయ్య తన రక్తాన్ని ఇచ్చాడు. ఆ రక్తంతో పాపం అనే పురుగులన్నీ చంపబడతాయంట. హల్లెలూయా. ఏ పురుగులు? తాగుడు ఒక పాపం కదా, అవునా కదా? దొంగతనం ఒక పాపం కదా, అబద్ధం ఒక పాపం, విగ్రహారాధన ఒక పాపం. ఇందాక చదివాం కదా మీరు. ఎవరు చదివారు తమ్ముడు? నువ్వు ఎవరి పేరేంటి? రోహిత్ చదివాడు కదా. ఆకాశం ఉంది కానీ, భూమి ఉంది కానీ, భూమి కింద ఏ రూపమును ఏ విగ్రహం ఎదుట ఈ పాపాలన్నీ ఆయన రక్తం కడిగేస్తుందంట. హల్లెలూయా. అందుకనే మనం పంటకు ఎలా అయితే పిచికారీ చేస్తామో ఆ రక్తం ద్వారా పాదాల నుంచి నడినెత్తి వరకు మనం కూడా పిచికారీ చేసుకుంటే, ప్రభువా నీ రక్తంతో నన్ను కడుగంటే ఈ ఈ ఈ ఈ ఈ ఈ దేహంలో ఉన్న పాపాలన్నీ కడగబడి మనము ప్రేమ పంట పండిస్తామంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ప్రేమ పంట ఏంటి తెలుసా? ప్రేమ ఉంటుంది నీలో, సమాధానం ఉంటుంది నీలో, సంతోషం ఉంటుంది నీలో. హల్లెలూయా. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం అని ఈ పంటలన్నీ మనలో పండుతాయంట. హల్లెలూయా.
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 ఇప్పుడు రాయి ఉంది కదా, ఈ రాయిని దేంతో కొడతారో చూడండి, ఆ మాట మీకు చదివి వినిపిస్తాను. మీరు 6th class వరకు చదివారు కదా. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 29వ వచనం ఏముంది చూద్దామా? యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 29వ వచనం.
నా మాట అగ్ని వంటిది కాదా?
ఏంటి?
నా మాట.
నా మాట ఏంటంట?
అగ్ని వంటి.
దేవుడి మాట ఏంటంటే అగ్ని అంట. అందుకని ఈ పొదలన్నీ ఏం చేస్తాయి?
కాల్ చేస్తాయి.
కాల్ చేస్తారు. అప్పుడు దాన్ని తవ్వడానికి ఉపయోగపడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా మనలో ఉన్న పాపాలన్నింటిని కూడా, పొదల్లాగా ఉన్న పాపాలన్నింటిని కూడా ఆయన మాట అగ్ని ద్వారా వచ్చి కాల్చేస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
వేర్లు సైతం కాలిపోతాయి. ఇంకెప్పుడు ఆ చెట్టు అక్కడ మొలవదు.
మొలవదు.
హల్లెలూయా.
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 ఇప్పుడు చూడండి, ఈ చెట్టు చూడు వేర్లతో పడిపోయింది కింద, అది మొలుస్తుంది మళ్ళీ. అలాగ మనలో ఉన్న పాప వేర్లను ఆయన అగ్నితో కాల్చి బయటికి లాగేస్తాడంట. హల్లెలూయా.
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 తర్వాత మాట,
బండను బద్దలు చేయు
బండను బద్దలు చేయు ఆయన వాక్యం అంట.
సుత్తె వంటిది కాదా?
బండను ఎలాగైతే కొడతామో అలాగా ఈ ప్రాంతంలో ఉన్న బండనంతా పడగొట్టే కదా వ్యవసాయం చేస్తున్నారు ఇప్పుడు. అలా మనలో ఉన్న రాతి హృదయాన్ని ఆయన బద్దలు కొట్టి అక్కడ మనలో మంచి ఫలాలు పండిస్తాడంట. హల్లెలూయా.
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 ఒకప్పుడు నేను తాగేవాడిని, ఒకప్పుడు నేను తాగేవాడిని, సిగరెట్ తాగేవాడిని, మందు తాగేవాడిని, అబద్ధం ఆడేవాడిని, దొంగతనం చేసేవాడిని. ఇవన్నీ ఏంటి? పాపాలు. ఇవన్నీ ఈ అగ్ని వచ్చి నన్ను కాల్చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వాక్యం అనే సుత్తి వచ్చి నన్ను బద్దలు కొట్టింది మా అమ్మగారి ప్రార్థన వల్ల. హల్లెలూయా. మా అమ్మగారి ప్రార్థన వల్ల నేను పట్టబడ్డాను. నాకు తెలియదు నేను సేవ చేస్తానని. హల్లెలూయా. దేవుడు ఓ రోజున వచ్చాడు, కనిపించాడు, నువ్వు నా కొరకు సేవ చేయాలన్నాడు. హల్లెలూయా.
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 ఈ రోజున మీ ముగ్గురు కోసం వచ్చాను ఇక్కడికి.
హల్లెలూయా.
ఈ ఊరు కోసం వచ్చాను. హల్లెలూయా. మీరు దేవుని సేవ చేస్తారు రేపు.
హల్లెలూయా.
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 చేస్తారా? దేవునికి స్తోత్రం. చేయండి. హల్లెలూయా.
హల్లెలూయా.
హర్ష, ఇంకా హర్ష, రోహిత్, వెంకటేశ్వర్లు ముగ్గురు దేవుని సేవ చేస్తారు. హల్లెలూయా చెప్దాం.
హల్లెలూయా.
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 దేవునికి స్తోత్రం. కూర్చోండి, కూర్చోండి. కాబట్టి మనం ఇక అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, చాడీలు చెప్పకూడదు. ఇవే ఈ చెట్లు, ముళ్ళ చెట్లు. ఈ పీకేసామనుకో, అక్కడ విత్తనం వేస్తే ఏం చేస్తుంది? మొలకెత్తుంది. ఆ బండలాగా ఉందా మన హృదయం, అది బద్దలు కొట్టేసామనుకో, పొడి చేసేసామనుకో, అక్కడి నుంచి తీసేసామనుకో, అక్కడ విత్తనం వేస్తే ఏమవుతుంది? మొలుస్తుంది. అలాగే ఇప్పుడు దేవుని విత్తనాలు నాలో మొలవడం మొదలుపెట్టినాయి. ఇప్పుడు మీలోకి వస్తాయి. హల్లెలూయా.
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 అది మంచి జ్ఞానాన్ని ఇచ్చింది నాకు. ఈ విత్తనాలు ఏం చేసింది నాకు? మంచి జ్ఞానాన్ని ఇచ్చింది, తెలివినిచ్చింది, గొప్ప చదువునిచ్చింది. నేను ఎన్టీవీలో పనిచేసేవాడిని. దేంట్లో? ఎన్టీవీ ఛానల్ వస్తుందా? ETV, NTV. ఆ ఎన్టీవీలో డైరెక్టర్గా పనిచేసేవాడిని నేను. హల్లెలూయా. ఎంత నా సాలరీ? 1,00,000 రూపాయలు. ఎంత వదిలేశాను. ఎంతోమంది బీడు భూములు అయిపోయి, ఎంతోమంది విత్తనాలు లేక గుబురు గుబురు చెట్లు అయిపోయి, రేపు పొద్దుట ఆయన వచ్చినప్పుడు కోత కోసుకుని వచ్చినప్పుడు పంట పండలేదానికి ఏం చేస్తాడు అందరినీ? నువ్వు వెళ్ళి వాళ్ళలో ఉన్న ముళ్ళ చెట్లు తీసేయాలి, తుమ్మ చెట్లను తీసేసేయాలి, ఆ రాతిని తీసేసేయాలి. అక్కడ వెళ్ళి నా వాక్య విత్తనాలు వేయమన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకు తువ్వపల్లి వచ్చాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా చెప్పి పంపిస్తూ వచ్చాను. హల్లెలూయా.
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 ఇప్పుడు ఈ తువ్వపల్లిలో విత్తనాలు వేస్తున్నాను ఈ ముగ్గురులోను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ విత్తనాలు మామూలు విత్తనాలు కాదు, పరలోకము నుంచి పంపబడిన దేవుని వాక్యపు విత్తనాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను చిన్నప్పుడు ఎలా అయితే సండే స్కూల్లో పట్టుబట్టి దేవుని సేవకు ఎదిగానో, అలా ఇప్పుడు మీలో ఆ విత్తనం వస్తుంది. మీరు ఈ ఊరు కాదు, ఈ ప్రాంతాన్ని మార్చేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అట్లాంటి మంచి విత్తనాలు విత్తుతాడు యేసయ్య. అట్లాంటి మంచి విత్తనాలు విత్తుతాడు యేసయ్య. ఆ విత్తనాలు పంట పెరిగి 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 ఎక్కడ విత్తనాలు రాలి అనుకో మళ్ళీ మొలుస్తాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ముళ్ళ చెట్లు కాదు, మంచి విత్తనాలు. మంచి చెట్టు ఫలించింది అనుకో, అది ఏం చేస్తుంది? కాయలు కాసి మళ్ళీ మంచి విత్తనాలు ఇస్తుంది. హల్లెలూయా. అప్పుడు కింద పడినా కూడా మళ్ళీ మంచి మంచి చెట్లు వస్తాయి. హల్లెలూయా. అలా మీలో దేవుని వాక్య విత్తనాలు వెళ్తే మీలోంచి మళ్ళీ విత్తనాలు ఎక్కడ విత్తినా అదే విత్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు మీ ద్వారా దేవుని యొక్క పరలోక విత్తనాలు రాతి నేలలో పడతా మొదలు పెడతాయి, ముళ్ళ కంపలో పడతా మొదలు మంచి నేలన పడతాయి. ఆ మంచి నేలలో పడిన విత్తనాలు ఏం చేస్తాయి? మంచి మాగాని భూమి ఉందనుకో, దాంట్లో ఎంత పంట వస్తుంది? కొండ మీద దానికి మంచి కింద ఉన్న దానికి భూమికి తేడా ఉందా? ఎంత వస్తుంది? బాగా ఎక్కువ పండుతుంది అది. ఇక్కడదేమో సరిగా పండదు, వేరెళ్ళదు, రాయి ఉంటుంది, తువ్వు ఉంటుంది కాబట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మీరు మంచి ఈ ఊరికి మంచి విత్తనాలుగా షడ్రక్ మేషక్ అబేద్నెగోలుగా ఉందురుగాక.
ఆమేన్.
ఏంటి నీ పేరు? షడ్రక్. మీ పేరు? మేషక్. నీ పేరు? అబేద్నెగో. షడ్రక్ మేషక్ అబేద్నెగోలుగా దేవుడు మిమ్మల్ని ఉంచును గాక. కాబట్టి ఈ ఊరిలో ఉన్న, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబంలో ఆ విత్తనాలు వెలులాగున, ఆ బండ వెలులాగున, ఆ అగ్ని వెలులాగున, ఆ నీరు వెలులాగున మనం మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు స్తోత్రాలయ్యా, పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రాలయ్యా. ఈ తోపల్లి ఊరిలో కులమేదైనా, మతమేదైనా, జాతి ఏదైనా, వర్ణమేమైనా, గోత్రమేమైనా ప్రభా, వారి మీదకి నీ రక్తాన్ని పంపుతున్నామయ్యా. ఆ చీడ పురుగులు నైనా, ఆ పసర పురుగులు నైనా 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 తినివేస్తున్నావు నైనా, ఆత్మీయ పంటను తినివేస్తున్నా, పంటంతా నాశనం చేస్తున్న పంటను ప్రభా నైనా, ఆ చీడ పురుగులు, ఆ గొంగర పురుగులు లాంటి ఆ దురాత్మలు, ఆ చీకటి శక్తులు నైనా, అబద్ధాలు నైనా, లోక సంబంధమైన పాపాలన్నీ కాలిపోవాలి యేసు రక్తంలో యేసు. బండలాంటి హృదయాన్ని ఇదిగో నీ వాక్యమని సుత్తుతో బద్దలు కొట్టండి ప్రభు, నీకు స్తోత్రం. అక్కడ నీ మంచి నిలబడిన విత్తనంలాగా వారి హృదయాల్లో, వారి ఇంట్లో పడునుగాక యేసున్నాం. వారందరూ నిన్ను తెలుసుకొందురుగాక యేసునామములో, నీ కృప పొందురుగాక యేసునామములో, నీ విత్తనాలతో ఫలించుదురుగాక యేసునామములో. వారి వ్యవసాయాన్ని దీవిస్తున్నామయ్యా, వారి పాడిని దీవిస్తున్నామయ్యా, వారి పంటను దీవిస్తున్నామయ్యా, వారి బిడ్డలను దీవిస్తున్నామయ్యా, నేను వారి కుటుంబాన్ని దీవిస్తున్నామయ్యా, వారి గృహాన్ని దీవిస్తున్నామయ్యా. మోసే యేసు రక్తాన్ని గుమ్మములకు రాసినట్టుగా రాసి వెళ్తుండగా యేసు ఈ ప్రాంతంలో ఆ దురాత్మలని, ఆ పంట తినే ఆ చీకటి శక్తులు, అంధకార శక్తులు, మరణ శక్తులు, తాగుడు, నేను వ్యసనాలు తీసుకొచ్చిన ఆ శక్తులని కాలిపోవేస్తున్నాం.
అందరూ మంచి ఫలాలతో ఫలించాలని, వారి కుటుంబాలన్నీ దీవించబడాలని, ఈ తువ్వపల్లిలో ఉన్న ప్రతి గ్రామము యేసునామం, ప్రతి ఇల్లు యేసునామం, ప్రతి బిడ్డ యేసునామం, ప్రతి స్త్రీ, పురుషుడు, వృద్ధుడు, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం, మంచి స్వస్థత, మంచి విడుదల కలుగును గాక. వారు చేయు పనులన్నీ సఫలపరచబడును గాకని, వారి భూమి మంచి పంటనిచ్చును గాకని, సమృద్ధినిచ్చును గాకని. అదే విధముగా యేసులో కూడా వీరు ఫలించి పరలోకపు పంటలాగా పరలోకానికి వీరు ఎక్కి వెలుదురుగాక. రక్షణ కార్యం ఇక్కడ జరుగునుగాక, విడుదల కార్యము, స్వస్థత కార్యాలు ఇక్కడ జరుగునుగాక. రేపు ఆదివారం నుంచి జరగబోయే బిడ్డల ఆరాధనలో ప్రభా, 4 గంటలు జరిగే ఆరాధనలో ఈ ప్రాంతం అంతా ఈ బిడ్డలందరూ కలిసి వచ్చి దేవుణ్ణి అక్కడ స్తుతించి మంచి విత్తనాలతో వీరి దేహాలు నింపబడి వాక్యమందు, జ్ఞానమందు, తెలివి యందు, పెద్దల యందు, సమాజమందు, చదువు యందు నైనా వీరు వర్ధిల్లుదురుగాక అని శుభములు దీవెనలు పలుకుతూ నైనా మమ్మల్ని చేర్చుకున్న ఈ కుటుంబానికి, నైనా బాలస్వామి గారి కుటుంబానికి ప్రవక్తల ఫలం వారి బిడ్డల మీదకి, వారి కుమార్తెల మీదకి వెళ్ళును గాక. ఇక్కడ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వచ్చిన ఈ ముగ్గురి మీదకి ఆ ప్రవక్తల బలము, పరిశుద్ధాత్మ జ్ఞానము, తెలివి, వివేచన, జ్ఞాపక శక్తి, జ్ఞానము బిడ్డల మీదకి కమ్ముకొనుగాక యేసునామములో. వీరిని, వీరి కుటుంబాలను దీవిస్తూ ఆశీర్వదిస్తూ నైనా ఈ ప్రాంతమంతా ఆ కడవరి వర్షంతో, ఆ తొలకరి వర్షంతో నింపి గొప్ప పంట ఇక్కడ మేము విత్తి వెళుతుండగా ఇది మహాభివృద్ధి చెంది గొప్ప పంట మేము కడవరి కాలంలో కోయుదుముగాక అని నజరేయుడైన యేసు క్రీస్తు శక్తిగల నామములో ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవిస్తూ ఆశీర్వదిస్తూ, వారి బిడ్డల్ని, వారి సంసారాన్ని దీవిస్తూ, వారి పాడిని, పంటని, వారి వ్యవసాయాన్ని, సమస్తాన్ని, వారి బిజినెస్ని, సమస్తాన్ని నీ నామంలో దీవించి ఆశీర్వదించి శుభములు పలికి దీవెనలు పలికి బ్లెస్ చేసి వెళ్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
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 ప్రయాసపడిన బిడ్డలిద్దరినీ తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క త్రియేక నామమున ప్రసాదిని దీవెనయని ఇక్కడ సేవ చేయడానికి సిద్ధమైన ఈ బిడ్డలిద్దరినీ కూడా నీ ఏడంతల ఆత్మ చేత, జ్ఞానం చేత వీరికి సహదాసులుగా ఉంచి నీ ముగ్గురు బిడ్డలను కూడా నీ ఏడంతల ఆత్మ చేత, జ్ఞానం చేత వీరిని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి బ్లెస్ చేసి వెళ్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ లోకంలో సకల పరిశుద్ధులకును సదాకాలము ఈ వర్షం టైంలో కూడా నేను వచ్చి బిడ్డలు మోకరించిన నిశ్చయముగా వీరు గొప్ప జనముగా, గొప్ప సేవ, గొప్ప ప్రవక్తలుగా, గొప్ప అపోస్తులుగా, గొప్ప అభిషిక్తులుగా వీరు వాడబడుదురుగాక అని యేసునామములో బ్లెస్ చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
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 May God bless you.